బిసి జనార్దన రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందడమే కాకుండా ఏకంగా రాష్ట్ర మంత్రివర్గంలో కి స్థానం పొందడమే కాకుండా కీలకమైన ఆర్అండ్బి శాఖను కూడా పొందడంతో రాష్ట్రంలోనే బనగానపల్లెను బనగానపల్లెకి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చారు. బీసీ కుటుంబాన్ని మనం పరి ఈ సందర్భంగా క్లుప్తంగా గమనిస్తే బీసీ సోదరులు దివంగత బీసీ బాలతిమ్మారెడ్డి, ఆ తర్వాత బీసీ జనార్దన రెడ్డి, బీసీ రాజారెడ్డి, బీసీ రామనాథరెడ్డి. రాజకీయ పరంగా చూస్తే బీసీ జనార్దన రెడ్డి కంటే ముందే బీసీ రాజారెడ్డి బనగానపల్లి సర్పంచ్గా ఒక టర్ము పనిచేసి తనదైన శైలిలో పదవిని నిర్వహించడం ద్వారా ప్రత్యేకంగా గుర్తింపు పొందారు. ఆ తర్వాత బీసీ జనార్దన రెడ్డి సుదీర్ఘకాలం హైదరాబాదు, బెంగళూరులలో వ్యాపారాలు నిర్వహిస్తున్న బీసీ జనార్దన రెడ్డి తర్వాత రాజకీయాల్లోకి రావడం, తెలుగుదేశం పార్టీలో చేరడం, బనగానపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసి పోటీ చేసిన తొలిసారే శాసనసభ్యునిగా ఎన్నికవడం జరిగింది. ఆ తర్వాత ఒక టర్ము ఓటమి చవి చూసిన తర్వాత మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి ఇరవై ఐదు వేలకు పైగా భారీ మెజారిటీతో గెలుపు సాధించారు. ఈసారి ఏకంగా మంత్రివర్గంలో స్థానం సంపాదించారు. అది ఆర్అండ్బి వంటి ప్రధానమైన శాఖను కూడా పొందడం ద్వారా రాజకీయాల్లో ఆయన స్థానం ఏమిటో అవగతమైంది. దీంతో బనగానపల్లెకు రాష్ట్ర స్థాయిలోనే ఒక గుర్తింపు వచ్చింది. ముందు నుంచి కూడా బీసీ కుటుంబంలో సోదరులంతా కూడా ప్రజలతో స్నేహభావంతో ముందుకు వెళుతూ తమదైన శైలిలోనే గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక రాజకీయంగా చూస్తే బీసీ రాజారెడ్డి సర్పంచ్గా పనిచేసినప్పుడు తనదైన శైలిలో పనిచేసి గుర్తింపు పొందితే, ఇక బీసీ జనార్దన రెడ్డి ఏకంగా రాష్ట్ర మంత్రి స్థాయికి ఎదిగారు. బీసీ జనార్దన రెడ్డి రాష్ట్ర మంత్రిగా అవకాశం పొందడంతో బనగానపల్లి నియోజకవర్గంలో అభివృద్ధికి పూర్తి స్థాయిలో ఊతం లభించినట్లయిందని నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.